హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మంగళవారం నాడు చేయకూడని పనులు ఇవే. ఈ పనులు చేస్తే హనుమంతుడి ఆగ్రహానికి గురవుతారు. ఈ రోజున హనుమంతుడిని పూజించడం వల్ల విశేష ప్రయోజనాలు లభిస్తాయి. జ్యోతిషశాస్త్రంలో మంగళవారం నాడు కొన్ని చేయకూడని పనులు ఉన్నాయి. మంగళవారం అటువంటి పనులు పొరపాటున కూడా చేయకూడదు. తద్వారా జీవితంలో ఆటంకాలు ఏర్పడతాయి. మంగళవారం పొరపాటున కూడా మాంసాహారం, ఆల్కహాల్ వంటివాటికి దూరంగా ఉండాలి. ఇలా చేయడం వల్ల హనుమంతుని అనుగ్రహం లభించదు. చేసిన పనులలో ఆటంకాలు రావడం మొదలవుతాయి. మంగళవారం నాడు ఇంటి పెద్దలతో వాగ్వాదాలకు దూరంగా ఉండాలి. లేకుంటే కుజుడు జాతకంలో ప్రతికూల ప్రభావాలను ఇవ్వడం ప్రారంభిస్తాడు. మంగళవారం నాడు హనుమంతుని ఉపవాసం పాటించి ఆశీస్సులు తీసుకోండి. ఇలా చేయడం వల్ల హనుమంతుని ప్రత్యేక ఆశీర్వాదం పొంది జీవితంలో ఐశ్వర్యం నిలిచి ఉంటుంది. మంగళవారం పొరపాటున కూడా ఎవరితోనూ డబ్బు లావాదేవీలు చేయకూడదు. దీనితో పాటు కొత్త పెట్టుబడులకు కూడా దూరంగా ఉండాలి. మంగళవారం లావాదేవీలు చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, నష్టాలు వచ్చే అవకాశాలు పెరుగుతాయని నమ్ముతారు. ఈ రోజున తీసుకున్న అప్పు తీర్చడం కష్టంగా మారుతుంది. డబ్బు తిరిగి పొందడం కష్టం అవుతుంది. మీరు దీన్ని మంగళవారం బదులుగా బుధవారం చేయవచ్చు. మంగళవారం కూడా జుట్టు గోర్లు కత్తిరించడం నిషేధించబడింది. ఇది డబ్బు, తెలివితేటలతో పాటు మెదడుపై కూడా ప్రభావం చూపుతుందని నమ్ముతారు. మంగళవారాల్లో గోళ్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించుకోవడం, క్షవరం చేసుకోవడం అశుభమని, ఇలా చేయడం వల్ల 8 నెలల వయసు తగ్గుతుంది. దీనితో పాటు పిల్లల ఆరోగ్యం, చదువు, వృత్తికి కూడా ఇది బాధాకరమైనది. అందుకే పొరపాటున కూడా మంగళవారం ఈ పనులన్నీ చేయకండి. మంగళవారం పొరపాటున కూడా ఉత్తరం, పడమర, ఉత్తరం వైపు ప్రయాణించకూడదు. ఈ దిశలో చేసిన ప్రయాణం తప్పుదారి పట్టినట్లుగా పరిగణించబడుతుంది. అవసరమైతే బెల్లం తిన్న తర్వాతే ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి. అలాగే మంగళవారాల్లో ఎరుపు, నారింజ రంగుల దుస్తులను ధరించి నలుపుకు దూరంగా ఉండండి. ఇలా చేయడం వల్ల కుజ దోషం తగ్గుతుంది. నల్లని వస్త్రాలు ధరించడం వల్ల శని ప్రభావం పెరుగుతుంది. శని, కుజుడు మధ్య శత్రు సంబంధం ఉంది. మంగళవారం పొరపాటున కూడా నలుపు రంగు బట్టలు, ఇనుము, గాజులు, భూమి, అలంకరణ వస్తువులను కొనుగోలు చేయకూడదు. అలా చేయడం అశుభం. ఈ వస్తువులను కొనుగోలు చేయడం వల్ల కుటుంబం, వృత్తి, ఆరోగ్యంపై అననుకూల ప్రభావం ఉంటుందని నమ్ముతారు. దీంతో పాటు అనేక రకాల సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది.